అందులో మరో కలర్ అండి, గ్రీన్. గ్రీన్ అన్నమాట. గ్రీన్ షేడ్ చాలా అంటే చాలా సూపర్గా ఉంది. చూసారు కదా, రెగ్యులర్ రొటీన్ కలర్ కాకుండా సో లైక్ మనకి పేస్టల్ షేడ్ లాగా సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ కలర్స్ తీసుకురావడం జరిగింది. సో ఇది మనకి మగ్గం వర్క్ లాగా కనిపించే కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది చూడండి. సో కంప్లీట్గా మనం జరీతోటి చాలా నీట్గా స్కాలప్ ఇచ్చేసి మనం ఈ విధంగా చేయించాము. కట్ వర్క్ స్టైల్లో చేయించాం కాబట్టి కట్ వర్క్ లాగే బ్లౌజ్ చేయించుకోండి, సూపర్గా ఉంటుంది. జస్ట్ మీకు ఇంకా ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకునే ఖర్చు ఒక్కటే. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ స్టిచ్ ఒక వర్క్ కూడా నేనే చేపించేశాను. సో మీకు ఇక్కడ ఆల్మోస్ట్ 1000 రూపీస్ సేవ్ అయినట్టే, 100% 1000 రూపీస్ సేవ్ అయినట్టే. ఈ వర్క్ చేస్తేనే మీకు 1000 రూపీస్ తీసుకుంటారా లేదా? 1500, 1000. ఇంత రీజనబుల్లో శారీ చేయించడం జరిగింది, మిస్ అవ్వకండి. విత్ కంప్యూటర్ వర్క్ వస్తుంది. నేను చేశానన్నమాట, నేను చేయించేశాను. సో మీరు ఎలాగో డెఫినెట్గా చేయించాలి. వర్క్ లేకుండా ఎవరం వేసుకోవట్లేదు ఈ రోజులో. ఒక పట్టు శారీ అయితే ఖచ్చితంగా వర్క్, ఏదో ఒక వర్క్ ఉండాల్సిందే. సో ఎవరైనా ఎవరి రేంజ్కి తగ్గట్టు వాళ్ళు చేయించుకుంటూనే ఉంటుంటే ఉంటారుగా. సో ఇది చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. సో చెక్ చేయండి, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో ఇందులో కంప్యూటర్ వర్క్ కూడా ఉంది. 1000 రూపీస్ వర్త్ ఇక్కడే కనిపిస్తుంది. అండ్ దీనికి శారీ రెగ్యులర్ కలర్స్ కాకుండా green shade, different colour, celebrity inspired colour. So pallu colour చూడండి, చాలా చాలా యూనిక్గా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. రీజనబుల్ ప్రైస్ డెఫినెట్గా. ఇందులో వర్త్ కంప్యూటర్ వర్క్ కూడా ఉంది. దాని కాంబినేషన్స్ అనేవి ట్రై చేయడం జరిగింది. ఎప్పుడు రెగ్యులర్ కలర్సే బోర్ కొడుతుంది నాకు కూడా. సో అందుకోసం డిఫరెంట్ కలర్స్ అనేవి ట్రై చేయడం జరిగింది. సో సెలబ్రిటీ ఇన్స్పైర్ శారీ ఎక్కువగా సెలబ్రిటీస్ మనం డిఫరెంట్ కలర్స్ యూనిక్గా కనిపించాలి అని అనుకుంటారు కదా, సో అలా వాళ్ళు ట్రై చేస్తారు. సో అందుకోసం మనం కూడా ట్రై చేయడం జరిగింది. సో రీజనబుల్ ప్రైస్లో ఒక సెమీ పట్టు శారీ అవుట్ఫిట్ అండి. చాలా అంటే చాలా రీజనబుల్. సో మీరు పెట్టే ప్రైస్, ఈ శారీకి పెట్టే ప్రైస్ జస్ట్ మీరు బయట కంప్యూటర్ వర్క్కి పెడతారు, అంతే రీజనబుల్లో కంప్యూటర్ వర్క్ వచ్చేసింది అండ్ పట్టు శారీ వచ్చింది, బ్లౌజ్ అన్నీ వచ్చేసాయి అన్నమాట. చాలా రీజనబుల్, చాలా ఎఫర్డబుల్. ఎందుకంటే మనం ఒకటి కొనేటప్పుడు ప్రతిదీ క్యాలిక్యులేట్ చేయాలి కదా, సో అందుకోసం ఈ క్యాలిక్యులేషన్ చెప్తున్నా నేను. సో డెఫినెట్గా అంతే కదా, మీరు కంప్యూటర్ వర్క్ ఎంత లేదన్నా మినిమం, ఇంకా ఎక్కడ ఇంటి దగ్గర వాళ్ళు చేసినా ఎవరు చేసినా మినిమం 900 ఏం చేయరుగా, అట్లీస్ట్ 800, బయట మార్కెట్లలో అయితే 1500.
సో ఇంత రీజనబుల్లో computer work blouse with sari, pattu sari, overall zari అనేది ఉంది. రీజనబుల్ ప్రైస్లో మనకు వస్తుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి విత్ కంప్యూటర్ వర్క్. ఓకే, జరీతో చేయించడం వల్ల మీకు మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది. మంచిగా జరీ పెట్టేసి స్టోన్స్ పెట్టి, ఇందులో స్టోన్స్ కూడా మగ్గం వర్క్ లాగా కనిపించేలాగా చాలా అంటే చాలా రీజనబుల్ అండి. సో అన్నీ క్యాలిక్యులేట్ చేసి చెక్ చేసుకొని ఆర్డర్ చేసేసేయండి. అండ్ కలర్ కూడా యూనిక్ కలర్, రెగ్యులర్ కలర్ కాకుండా మనకి unique colour, celebrity inspired colours అన్నమాట. అందులో మరో కలర్ అండి గ్రీన్, గ్రీన్ అన్నమాట. గ్రీన్ షేడ్ చాలా అంటే చాలా సూపర్గా ఉంది. చూసారు కదా, రెగ్యులర్ రొటీన్ కలర్ కాకుండా సో లైక్ మనకి పేస్టల్ షేడ్ లాగా సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ కలర్స్ తీసుకురావడం జరిగింది. సో ఇది మనకి మగ్గం వర్క్ లాగా కనిపించే కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది చూడండి. సో కంప్లీట్గా మనం జరీతోటి చాలా నీట్గా స్కాలప్ ఇచ్చేసి మనం ఈ విధంగా చేయించాము. కట్ వర్క్ స్టైల్లో చేయించాం కాబట్టి కట్ వర్క్ లాగే బ్లౌజ్ చేయించుకోండి, సూపర్గా ఉంటుంది. జస్ట్ మీకు ఇంకా ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకునే ఖర్చు ఒక్కటే. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ స్టిచ్ ఒక వర్క్ కూడా నేనే చేపించేశాను. సో మీకు ఇక్కడ ఆల్మోస్ట్ 1000 రూపీస్ సేవ్ అయినట్టే, 100% 1000 రూపీస్ సేవ్ అయినట్టే. ఈ వర్క్ చేస్తేనే మీకు 1000 రూపీస్ తీసుకుంటారా లేదా, 1500, 1000. ఇంత రీజనబుల్లో శారీ చేయించడం జరిగింది, మిస్ అవ్వకండి. విత్ కంప్యూటర్ వర్క్ వస్తుంది. నేను చేశాను అనమాట, నేను చేయించేశాను. సో మీరు ఎలాగో డెఫినెట్గా చేయించాలి. వర్క్ లేకుండా ఎవరు వేసుకోవట్లేదు ఈ రోజులో. ఒక పట్టు శారీ అయితే ఖచ్చితంగా వర్క్, ఏదో ఒక వర్క్ ఉండాల్సిందే. సో ఎవరైనా ఎవరి రేంజ్కి తగ్గట్టు వాళ్ళు చేయించుకుంటూనే ఉంటుంటే ఉంటారుగా. సో ఇది చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. సో చెక్ చేయండి, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో ఇందులో కంప్యూటర్ వర్క్ కూడా ఉంది, 1000 రూపీస్ వర్త్ ఇక్కడే కనిపిస్తుంది. అండ్ దీనికి శారీ రెగ్యులర్ కలర్స్ కాకుండా green shade, different colour, celebrity inspired colour. So పళ్ళు కలర్ చూడండి, చాలా చాలా యూనిక్గా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. రీజనబుల్ ప్రైస్ డెఫినెట్గా. ఇందులో వర్త్ కంప్యూటర్ వర్క్ కూడా ఉంది, దాన్ని కూడా క్యాలిక్యులేట్ చేసుకోండి మైండ్లో. మనం కంప్యూటర్ వర్క్ చేపిస్తే డెఫినెట్గా 1500 నుంచి 1000 అవుతుంది మీరు పర్సనల్గా చేయించుకుంటే. సో ఇక్కడ మనకి కంప్యూటర్ వర్క్ వచ్చింది, బ్లౌజ్ నేనే ఇచ్చాను. అండ్ అదేవిధంగా శారీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రైస్ దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకోండి, ఎంత రీజనబుల్లో మీకు అర్థమవుతుంది.
సో కలర్ కాంబినేషన్ ఎప్పుడు రెగ్యులర్ కలర్స్ కాకుండా డిఫరెంట్ కొంచెం యూనిక్గా ట్రై చేయాలి అని పట్టులో ఈ కలర్స్ తీసుకున్నాం అనమాట. ఇప్పుడు బాగా సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ లుక్ శారీస్ అన్నట్టుగా ఇట్లా తీసేసుకుంటున్నారు. ఓకే, సో ఈ శారీస్ పేరు కూడా అదే, సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ శారీస్ అనమాట. సో సెమీ పట్టు శారీస్ మంచి కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది సాఫ్ట్ ఉంటుంది, మన మాట ఎలా అంటే అలా వింటుంది. సో శారీ కూడా స్టెప్స్ వేసుకుంటే చూడండి, జస్ట్ ఇట్లా అనుకుంటుంటేనే మనకి మౌల్డ్ అయిపోతుంది కదా, ఫోల్డింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది, చాలా ఈజీగా. సో సాఫ్ట్ ఉంది, నీట్గా పెట్టుకొని నీట్గా కట్టుకోండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ శారీ అండి, అందరూ గుర్తుపట్టారా? ట్రెండింగ్ శారీ, ఇన్స్టాలో మనకి ఆన్లైన్లో ట్రెండింగ్ శారీ అనమాట. సో మన దగ్గరకు కూడా వచ్చేసింది, బట్ రీజనబుల్ ప్రైజెస్లో రాబోతుంది. మార్కెట్ కన్నా తెలుసు కదా మీ అందరికీ, ఖచ్చితంగా మన దగ్గరికి వచ్చిందంటే స్పెషల్ ప్రైస్ ఉండాల్సిందే. చాలా బాగుందండి, చాలా మంది కట్టుకొని ఇన్స్టాలో పెట్టారు, చాలా సూపర్గా ఉన్నాయి. సో కట్టుకుంటేనే యాక్చువల్గా ఈ శారీ లుక్ తెలుస్తుంది. విత్ జరీ అన్నమాట, శారీ షైనీ ఉంటుంది. అండ్ అదేవిధంగా బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ విత్ లేస్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈ టైప్ ఆఫ్ ఐటమ్ ఏంటంటే మొత్తం మనకి సెలబ్రిటీ కాన్సెప్ట్ ఉంటుంది అన్నమాట ఈ శారీస్. సో కట్టుకుంటే యాక్చువల్గా దీని లుక్ చాలా బాగుంటుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, స్పెషల్ ప్రైస్ ఉండబోతుంది. మార్కెట్ని మించిన ప్రైస్ మన దగ్గరికి వచ్చిందంటే డెఫినెట్గా మార్కెట్ని టార్గెట్ చేయాల్సిందే. సో అలాంటి ప్రైజెస్కి అయితే ఇవ్వబోతున్నాము. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. హలో అండి, నమస్తే, welcome back. So ఈ రోజు అయితే మనం pattu sari with computer work blouses చూద్దాము. సెమీ పట్టు అండి, సెమీ పట్టు sari with computer work blouse అనమాట. సో యాక్చువల్గా మనం ఏ పట్టు శారీ తీసుకున్నా సరే, ఏదైనా బార్డర్ ఉన్న శారీ తీసుకుంటే ఇప్పుడు డెఫినెట్గా మగ్గం వర్క్ are computer work చేయించుకుంటున్నాము. సో మీకు ఆ ఇది కూడా లేకుండా, ఆ టెన్షన్, I mean so ఆ స్ట్రెస్ కూడా లేకుండా నేనే కంప్యూటర్ వర్క్ చేయించాను. సో మనకి సెమీ పట్టు కాబట్టి మగ్గం వర్క్ కాకుండా కంప్యూటర్ వర్క్ చేయించాను అనమాట. సో మీరు చేయించుకున్నారనుకోండి కంప్యూటర్ వర్క్కి డెఫినెట్గా 1000 రూపీస్ అట్లా తీసుకుంటారు కదా, 1000 అలా తీసుకుంటారు. సో అందుకోసం నేనే చేపిస్తే మీకు ఇంకా రీజనబుల్ అవుతుంది కాబట్టి నేను చేయించాను అనమాట. అదే మనమే అనుకోండి ఆల్మోస్ట్ 500లో అయిపోతుంది. సో అందుకోసం నేను చేయించాను. సో ఇందులో 500 రూపీస్ వర్త్ కంప్యూటర్ వర్క్ కూడా ఉంది చూడండి. రిమైనింగ్ అమౌంట్ వచ్చేసి శారీది రెండు కలిపి అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనం సో బయట మీరు చేపిస్తే ఇదే వర్క్ 1000 రూపీస్, మన దగ్గర 500 550 వర్త్ ఇందులో ఉంది. ఓకేనా? సో హ్యాండ్ చూడండి ఎంత అందంగా ఉందో, సేమ్ మగ్గం వర్క్ లాగా చేయించడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి నెక్ పార్ట్, అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్, అండ్ ఇది వచ్చేసి బ్యాక్ నెక్. సో చాలా అంటే చాలా సూపర్గా లైక్ మగ్గం వర్క్ లాగా చేపించాను అనమాట. సో ఆలోచించుకోండి, అలాగైనా మీరు జస్ట్ బ్లౌజ్ వర్క్ చేపిస్తేనే 1000 రూపీస్ ఈజీగా అవుతుంది కదా. అందుకోసం మీకు ఎట్లాగో ఎక్స్ట్రా వర్క్ అవుతుంది, అమౌంట్ అవుతుంది అని నేను చేయించడం జరిగింది. సో బ్లౌజ్ కూడా చూడండి లైక్ మగ్గం వర్క్ లాగా ఉంది కదా, అండ్ కట్ వర్క్ చేయించాను. ఇలాగే కట్ వర్క్ స్టైల్లో స్టిచ్ చేయించండి, సూపర్గా ఉంటుంది. ఆల్మోస్ట్ మీకు ఇంకొక 1000 రూపీస్ నేను సేవ్ చేసినట్టే ఇక్కడ. సో మన దగ్గర ఎలాగో రీజనబుల్లో ఉంటాయి కాబట్టి, సో ఓన్గా చేపిస్తున్నాం కాబట్టి ఇంకా మీకు బడ్జెట్లో దొరుకుతుంది. ఓకే, దాని మీద శారీ చూద్దాము. సెమీ పట్టు శారీ అండి. ఇది వచ్చేసి మనకి సెమీ పట్టు శారీ. సో మనకి షేడ్ కూడా సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ షేడ్ అనమాట. సో రెగ్యులర్ కలర్స్ కాకుండా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అనేవి ట్రై. నెక్స్ట్ టిష్యూ శారీస్ అండి. సో ఇవి వచ్చేసి మనకి టిష్యూ శారీస్ వస్తాయన్నమాట. సో రీజనబుల్ ప్రైస్లో, ఆఫర్ ప్రైస్లో ఉండబోతుంది. సో 12 టిష్యూ శారీస్ ఉంటాయి కదా, సో వాటికి మనకి ఈ విధంగా జరీ వచ్చింది. సో శారీ ఓవరాల్ లుక్ చూద్దాం. So gap border, zari border, gap border వచ్చేసి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి. సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇందులో కలర్స్ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. కలర్ అనేది క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. సో అన్నీ English colours, different colours try చేద్దామని యాక్చువల్గా ఇలా ఇంగ్లీష్ కలర్స్ అన్నీ. గ్రీన్, సో కలర్ అనేది క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. సో ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి ఇవి, బెస్ట్ ఆఫర్ ప్రైస్లో రాబోతున్నాయి. చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్ ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ బాందిని శారీస్ అండి. సో బాందిని శారీస్ అసలు వీటి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఏ కలర్ తీసుకొచ్చినా డిమాండ్ అయితే మామూలుగా ఉండట్లేదు. ఫ్యాబ్రిక్ ఫుల్ సాఫ్ట్ అండ్ మనకి ఇక్కడ మిర్రర్ వర్క్ లేస్ కూడా, మిర్రర్ వర్క్తో లేస్ వచ్చింది బార్డర్లో. సో ఇక్కడ కట్ వర్క్ వచ్చేసి మిర్రర్ వర్క్ లేస్ వచ్చింది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసేయండి. కలెక్షన్ అయిపోక ముందే ఆర్డర్ చేయండి. బట్ అయిపోతే రీస్టాక్ కూడా చేయడం జరుగుతుంది. ఫుల్ సాఫ్ట్ ఉందండి శారీ, ఫుల్ సాఫ్ట్ ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.